గురు, ఈ రోజు ఉదయాన్నే బాగా ఆకలిగా ఉందని ఓ ప్లేట్ పూరి, ఓ ప్లేట్ బోండా, ఓ దోశ తీసుకొచ్చాను. ఈ రోజు మొత్తంలో ఇప్పుడే హెవీగా తినేస్తున్నానేమో మరి. Welcome to Thagedheley Shots. ఆకలిగా ఉన్నంత వరకు మాత్రమే తినాలని డిసైడ్ అయ్యి కొంచెం కొంచెంగా ఆల్మోస్ట్ మొత్తం తినలేకపోయాను. ఇవి మాత్రం మిగిలిపోయినాయి. నెక్స్ట్ హాఫ్ అన్ అవర్ ఆగి పెరుగు కటోరాతో కటోరా బటర్ మిల్క్ చేయించుకొని ఈ లోటాలో మెల్లగా పొట్టలో పోసానండి. Next half an hour gap ఇచ్చి ఈ రోజు ఎందుకో కాఫీ తాగాలనిపించి ఓ కప్పు తాగేశాను. ఈలోగా ఆఫ్టర్నూన్ లంచ్ కోసం చికెన్ కర్రీ ప్రిపేర్ అయిపోయింది. మంచిగా చికెన్ కర్రీ కొంచెం రైస్ పెట్టుకొని మంచి గ్రేవీతో ఉన్న చికెన్ కర్రీని రైస్ లో మిక్స్ చేసి సాలిడ్ గా ముద్ద పెట్టి తింటుంటే భలేగా ఉందండి. మొత్తం లేపేశాను. ఇంకొంచెం రైస్ పెట్టి అందులో గడ్డ పెరుగు కూడా వేసి కుమ్మేశానండి. ఇంకా లైట్ గా త్రీ థర్టీకి ఓ ఎనిమిది పనస గింజలు, ఇంకా సరదాగా మా ఓడితో అలా బయటికెళ్లి ఓ సుగంధ పాలు తాగొచ్చాను. మళ్ళీ అలా ఇంటికి రాగానే ఓ డ్రాగన్ ఫ్రూట్ కోసిచ్చారు. పొట్టలో హెల్దీగా ఉంటుందిలే అని చెప్పి మెల్లగా తినేశాను. ఈ రోజుకి ఇంకా ఓన్లీ ఫ్రూట్సే తిందామని ఓ ప్లేట్ దానిమ్మ గింజలు కూడా తిని సెవెన్ థర్టీకి ఓ లోటా మజ్జిగ తాగాను. ఈ రోజుకి అంతే, ఇంకా చాలు.